అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Akshaya Tritiya శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమింపబడింది Akshaya Tritiya రోజు. మహాలక్ష్మీదేవిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా పేరుంది. ఈ రోజున లక్ష్మీదేవిని అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, జపాలు అక్షయమైన ఫలితాలనిస్తాయి. ఈ విషయాన్ని పార్వతీదేవికి శివుడు చెప్పినట్లు మత్స్యపురాణం చెబుతుంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం సిద్ధిస్తుందని నారద పురాణం చెబుతోంది. Akshaya Tritiya వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైనదని పురాణాలు చెబుతున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలమది. ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవి. నేలను ఒక అడుగులోతు తవ్విన జలధార పొంగుకొచ్చేది. నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదల్ని పొందిన రోజు ఇదే. క్షీరసాగర మదనం తరువాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు ఇదే. నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించిన రోజు ఇదే. కాబట్టి Akshaya Tritiya నాడు రాహుకాలాలు వర్జ్యం వర్తించవు. ప్రతి నిమిషము సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు Akshaya Tritiya రోజే పెట్టుకుంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా ఫలం అక్షయమవుతుంది. Akshaya Tritiya రోజు పిల్లలను పాఠశాలలో చేర్చడం, పుస్తకావిష్కరణ, పుణ్యస్థలాలను సందర్శించడం వంటి మంచి కార్యాలను చేస్తుంటారు. గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనడం, బావి త్రవ్వడం వంటి పలు శుభకార్యాలను ప్రారంభించడం ద్వారా మంచి ఫలితాలు చేకూరుతాయి. అయితే దీని గురించి పురాణాలలో ఓ కథ ఉంది. కృష్ణుడు, కుచేలుడు చిన్ననాటి స్నేహితులు. సాందీపుడనే గురువుగారి వద్దే ఇద్దరూ విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఆ కాలంలోనే ఒకరోజు గురువుగారి భార్య సమితలు తెమ్మని ఇద్దరినీ అడవికి పంపింది. అనుకోకుండా గాలివాన ముంచెత్తింది. స్నేహితులిద్దరూ కూడా చెట్టెక్కారు. కృష్ణుడు చెట్టుపైనుంటే కింది కొమ్మ మీద కుచేలుడున్నాడు. గురువు భార్య ఇచ్చిన అటుకులు గుప్పెడు నోట్లో వేసుకుని కుచేలుడు నమలసాగాడు. అప్పుడు కృష్ణుడు, నువ్వేదో తింటున్నావు, నాకు కొంచెం పెట్టవా అని కృష్ణుడు అడుగగా కుచేలుడు చలికి దవడలు వణుకుతున్నాయని అబద్ధం చెప్పాడట. ఆకలి దగ్గర అల్పత్వం బయటపడింది.
అందుకు పర్యావసానంగానే కుచేలుడి కథ కనిపిస్తుంది. కుచేలుడు పెద్దవాడయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు. భార్య వామాక్షి పేదరికాన్ని సైతం ప్రేమించగల ఇల్లాలు. దారిద్రాన్ని భరిస్తూనే వచ్చింది. అధిక సంతానం వల్ల అన్నం కోసం అవస్థలు పడవలసి వచ్చింది. ఇరవై ఏడుగురు పిల్లలు అమ్మా ఆకలి ఆకలి అని అడిగితే పట్టెడన్నం పెట్టలేకపోయేది. ఈతి బాధలు భరించడం కష్టమైపోవడంతో మరో మార్గం లేక చిన్ననాటి మిత్రుడైన కృష్ణుణ్ణి కలవమని భార్య కుచేలుణ్ణి కోరుతుంది. ఏదో ఒక దారి దొరకకపోదా అని ఏ ఆశ లేని కుచేలుడు సరేనన్నాడు. బయలుదేరిన కుచేలుడికి ఏం కానుక తీసుకెళ్లాలో తెలియలేదు. అప్పుడు భార్య ఇంట్లో వెతకగా దొరికిన కాసిన్ని అటుకులను భుజం మీద తుండుగుడ్డలో చిరుగులు లేని చోట వేసి కట్టింది. కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు. కాలినడకన వెళ్ళాడు. అలసిపోయి ఓ చెట్టు కింద సాగిలబడ్డాడు. కునుకు పట్టింది. రెప్ప విప్పి చూస్తే అల్లంత దూరంలో ద్వారక కనిపించింది. అప్పుడే వచ్చేశానా అని అనుకున్నాడట కుచేలుడు. శ్రీకృష్ణుడు తన మాయతో కష్టం తప్పించి నిద్రలో ఉండగా ఎత్తుకొచ్చి దింపిన సంగతి కుచేలునికి తెలియనే తెలియలేదు. చిన్ననాటి మిత్రుడు తనను గుర్తుపడతాడో లేదోనని కుచేలుడు అనుమానించాడు. విరుద్ధంగా కృష్ణుడు ఆత్మీయంగా తన అంతఃపురంలోకే కాదు, ఏకంగా తన అంతరంగిక మందిరంలో తన శయ్య మీద కూర్చోపెట్టి కుశల ప్రశ్నలు అడిగాడు. తన రాణులకు పరిచయం చేసి అంతా కలిసి పరిచర్యలు చేస్తుంటే కుచేలుడు నమ్మలేకపోయాడు. తాను తెచ్చిన కానుకను ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు. కానీ కృష్ణుడు గ్రహించాడు. కుచేలుని చెంగున ఉన్న అటుకులను తీసి గుప్పెడు నోట్లో వేసుకున్నాడు. ఎంతో సంతోషించి నాకెంతో ఇష్టమైన అటుకులను తెచ్చినందుకు కుచేలునికి కృతజ్ఞతలు తెలిపాడు. ఇవేవీ తెలియని కుచేలుడు ఆత్మాభిమానంతో కృష్ణుడి వద్ద సహాయం అడగలేకపోయాడు. ఇంటికి తిరుగుముఖం పట్టాడు. ఇంతలో ఇంటికి వెళ్ళేసరికి తన పూరి గుడిసె కాస్త మేడయ్యింది. దారిద్ర్యం బదులుగా ధనధాన్యాలు, సిరి సంపదలు కుచేలుని ఇంట తాండవించాయి. ఇదంతా జరిగినది Akshaya Tritiya నాడే. కుచేలుడు నమ్మలేకపోయినా నారాయణ్ణి తలుచుకొని నమస్కరించాడు. తోటివాడే భగవంతుడని, భగవంతునికి అర్పించకుండా అంటే పెట్టకుండా తినడానికి ఫలితమిది. పెట్టింది ఎక్కడికి పోదని, వెన్నంటే వస్తుందని, ఎప్పటికైనా అక్షయం అవుతుందని చెప్పకనే చెప్తుంది భాగవతంలోని ఈ కుచేలుని కథ.
Akshaya Tritiya నాడు సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈరోజు మూల విరాటు మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజరూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. ఆ రోజు ఓ కొత్త కుండలో గాని కూజాలో గాని మంచి నీరు పోసి దాహార్దులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలలోనైనా మన జీవుడికి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి రాదు. Akshaya Tritiya రోజున ఈ దానాలు చేస్తే అవి అక్షయమవుతాయి. అభాగ్యులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించాల్సిన రోజు రాదట. వస్త్రదానం వల్ల తదనుగుణ ఫలితం లభిస్తుంది. అర్హులకు స్వయం పాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పించుకుంటే మన ఉత్తర జన్మలలో వాటికి లోటు రాదట. అలాగే గొడుగులు, చెప్పులు, విసనకర్రలు వంటివి దానం చేస్తే వాటి ఫలితం అక్షయమవుతుందట. ముఖ్యంగా ఈరోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవడం ఎంతో శ్రేయస్కరం. Akshaya Tritiya అదృష్టాన్ని, విజయాన్ని చేకూరుస్తుంది. Akshaya Tritiya రోజున బంగారం కొని తీరాలని ఏ శాస్త్రంలోనూ లేదు. కాకపోతే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుందని, ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకని Akshaya Tritiya రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయాలని చెప్తారు. ముఖ్యంగా ఎండలు విపరీతంగా ఉండే ఈ కాలంలో ఉదకుంభదానం పేరుతో నీటిని నింపిన కుండను దానం ఇవ్వమని పెద్దలు సూచిస్తూ ఉంటారు. Akshaya Tritiya రోజున సాయం సంధ్య వేళలో శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మహావిశేషమైనది. గుడాన్నం నైవేద్యంగా పెట్టి కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, అష్టలక్ష్మీ స్తోత్రం మొదలైనవి పారాయణ చేయడం వలన అక్షయమైన ఫలితాలు దక్కుతాయి. చూశారు కదండి, ఈ వీడియోలో మనం Akshaya Tritiya రోజు చేయవలసిన దాన ధర్మాలు, అలాగే అక్షయ తృతీయకు సంబంధించిన ఒక కథను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.